Hi students and parents, hi J E E aspirants and parents. కొన్ని నెలల్లో, కొన్ని నెలలు కాదు, కొన్ని రెండు మూడు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా ఐఐటీస్లోకి ఎంటర్ అవుతారు, మన సబ్స్క్రైబర్లు కానీ మన ఛానల్ చూసేవాళ్ళు. కానీ ఐఐటీలకు అందని జాబ్ అని ఒక కథనం అయితే రావటం జరిగిందమ్మా. ఐఐటీలకు అందని జాబు. దేశంలో ఇరవై మూడు ఐఐటీల్లో క్యాంపస్ ఎంపికల్లో అసాధారణ క్షీణత అయితే జరిగింది. సగానికి పైగా ఐఐటీల్లో పది శాతం మేర తగ్గిందంట. పది శాతం మేర క్యాంపస్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రాలేదు, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ రాలేదు. మరి ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు భారీగా డౌన్ఫాల్ అయింది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ కూడా కొద్దిగా బాగాలేదు కదా, మరి అమెరికాలో ట్రంప్ ఇవన్నీ ఎఫెక్ట్స్ ఉన్నాయి, మరి స్టాక్ మార్కెట్ కూడా ఎఫెక్ట్ ఉంది. మరి నాలుగు లక్షల కనిష్ట స్థాయికి పడిపోయిన వార్షిక ప్యాకేజ్ అంటే four lakhs per annum four ఎల్పిఏకి వచ్చేసిందంట కొన్ని. మరి ప్రతిష్టాత్మక సంస్థల ప్లేస్మెంట్స్ అతా అసాధారణ క్షీణతపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆందోళన చెందింది. మరి దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే మన దగ్గర ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథనం ఉంది, మీకు అప్డేట్ చేయటము, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి దేశంలోనే ప్రతిష్టాత్మక సాంకేతిక విద్యా సంస్థలైన University of Technology I I T campus ప్లేస్మెంట్లో అసాధారణ క్షీణత కనిపించింది. ఎప్పుడు ఇంతవరకు ఎప్పటి వరకు ఎప్పటికీ ఇంత ఇంతలాగా తగ్గలేదంట. మరి క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇంతకుముందు ప్లేస్మెంట్లు ఇంతకుముందు ఇయర్స్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరమే తక్కువ. కేవలం ఒక ఏడాది వ్యవధిలోనే సగానికి పైగా ఐఐటీల్లో సగటున పది పర్సెంట్ మేర తగ్గుదల నమోదుగా గమనార్హం. తొలితరం ఐఐటీల్లో ఒకటైన ఐఐటి ఖరగ్పూర్లో మాత్రమే స్వల్పంగా రెండు పాయింట్ అంటే ఐఐటి ఖరగ్పూర్లో బాగా ఉండే. దీన్ని బట్టి అర్థమైందంటే ఐఐటి ఖరగ్పూర్లో టూ పర్సెంట్ మాత్రమే తగ్గింది. మిగిలిన అన్నింటిలోనూ క్యాంపస్ ప్లేస్మెంట్లో పరిస్థితి దారుణంగా ఉంది. మరి ఇది కథనం అయితే ఉంది, ఇది జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం. దీని గురించి మనం ఐఐటీలు ఎందుకు చేరాలి, ఎలాంటి మరి ఇలాంటివన్నీ మానుకోండి మీరు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అట్లా వచ్చేసింది, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా చూస్తే ఐఐటీలకు అందని జాబు, మరి అది ఐఐటీలకు అందని మరి ఇక్కడ కథనం అయితే రావడం జరిగింది జరిగింది. మరి ఇది చూడండి ఒకసారి మనం క్లియర్గా చూద్దాం, జస్ట్ ఫర్ అవేర్నెస్. మరి ఐఐటీల్లో ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు మొదలైన తగ్గుదల ఇరవై ఇరవై నాలుగు, మరి లాస్ట్ ఇయర్ కూడా ఇరవై రెండు ఇరవై మూడులో మరి ఫైనాన్షియల్ ఇయర్లో కూడా కొంచెం మరి ఆ అకాడమిక్ ఇయర్లో కొంచెం తగ్గుదల అది కంటిన్యూ ఇంకా డౌన్ఫాల్ అయిందంట. ఇక్కడ కొనసాగింది. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లోనూ ప్లేస్మెంట్ క్షీణతపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. దీని అసాధారణ తగ్గుదల గుర్తించి దేశంలో విద్యపై ఖర్చు ఖర్చు భూటాన్, మాల్దీవుల కంటే తక్కువగా ఉందని అభిప్రాయపడింది. తొలితరం ఐఐటీల్లో ఎదురుగాలి, ఎందుకంటే టాప్ టెన్ ఐఐటీస్లు ఉంటాయి కదా, ఎప్పుడు నుంచో పంతొమ్మిది వందల యాభై నుంచి పెట్టిన ఐఐటీస్ ఉన్నాయి. ఆ ఐఐటీస్లో కూడా తగ్గింది. బాంబే కానీ, మరి ఖరగ్పూర్ కానీ, ఢిల్లీ కానీ, మద్రాస్ కానీ తొలితరం ఐఐటి క్యాంపస్ ఐఐటీలోని క్యాంపస్ ప్లేస్మెంట్ తగ్గుదల నమోదైంది. ప్లేస్మెంట్ల కోసం నమోదు చేసుకునేవారు తగ్గుతుంటే అందులోనూ ఉద్యోగాలు పొందేవారు మరింత తగ్గుతున్నారు.
జస్ట్ ఫర్ the దీని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా. మీరు ఇప్పుడు చేరేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తారు, ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తారు, అప్పటికి మనకి రికవర్ అవ్వచ్చు. మరి ఇప్పుడు ఎవరైతే మరి మరి ఆగస్టులో ఎవరైతే చేరతారో, జూలై ఆగస్టులో మరి కొంతమంది మన స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబర్లు కానీ చేరతారు కదా, ఇబ్బంది ఏం లేదు, మీరేం కంగారు ఏం పడద్దు. అమ్మో ఐఐటీలో ప్లేస్మెంట్లు తగ్గినాయి, ఐఐటీలోని ప్లేస్మెంట్ తగ్గితే మనం ఎక్కడ చేరతాం, ఎక్కడ చేరం. అదే మనకి ఐఐటియే నంబర్ టాప్ వన్, మరి ప్లేస్మెంట్ తగ్గినా పోయినా. తాజా గణాంకాల ప్రకారం ఐఐటి రూర్కీలో ఇరవై ఒకటి ఇరవై రెండులో తొంభై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు శాతం ఉన్న ప్లేస్మెంట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి డెబ్బై తొమ్మిది ఆరు ఆరు శాతానికి తగ్గాయి. అంటే ఏకంగా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం తగ్గాయి. ఐఐటి ఢిల్లీలోను పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, ఐఐటి బాంబేలో బాంబేలో తగ్గిపోయినాయి అంట. బాంబేలో కూడా పన్నెండు శాతం తగ్గిపోయినాయి. ఐఐటి మెడ్రాస్లో పన్నెండు శాతం, ఐఐటి కాన్పూర్లో పదకొండు శాతం శాతం ప్లేస్మెంట్లు పడిపోయాయి. మరి ఐఐటి భువనేశ్వర్ భువనేశ్వర్తో పోలిస్తే ఐఐటి భువనేశ్వర్ ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే ఇరవై రెండు ఇరవై మూడులో ప్లేస్మెంట్ మెరుగైనప్పటికీ ఇరవై మూడు ఇరవై నాలుగు మాత్రం ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి శాతం తగ్గుదల నమోదైంది. రెండో తరం ఐఐటీల్లో పరిస్థితి చెప్పుకోదగ్గ లేదు. రెండు వేల ఎనిమిది తొమ్మిది మధ్య స్థాపించిన ఐఐటీలు, ఇది రెండో తరం. ఫస్ట్ తరం ఏంది? బాంబే కానీ ఖరగ్పూర్ కానీ Kanpur. Second generation I I T Madras, I I T Hyderabad. I I T Hyderabad అత్యంత క్షీణత పదిహేడు పర్సెంట్ అమ్మ. ఐఐటి హైదరాబాద్లో తగ్గుదల పదిహేడు పర్సెంట్గా నమోదైందంట. మరి చూడండి ఇక్కడ, జస్ట్ ఫర్ ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మనం ఐఐటీలో ఎందుకు చేరాలి? ఐఐటీలోనే ప్లేస్మెంట్ వస్తే నార్మల్ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉండవమ్మ, గుర్తుపెట్టుకుని. ఐఐటీలోనే ప్లేస్మెంట్స్ రాలేదంటే నా అందుకని ఐఐటిని మనం మొదటి ప్రాధాన్యతగా ఎన్నుకోవాలి. ఇది జస్ట్ ఫర్ మిమ్మల్ని భయపెడతానికో మనం వార్త చేయట్లేదు, ఇది జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం, ప్రతి స్టూడెంట్స్కి అవేర్నెస్ ఉండాలని మనం ఈ వీడియో చేస్తున్నాం. జస్ట్ ఫర్ టేక్ మరి అండ ఈ యొక్క నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ కోసం. ఆ తర్వాత స్థానాల్లో ఐఐటి మండి పద్నాలుగు శాతం, రోపరు పదమూడు పాయింట్ ఒకటి శాతం, ఇండోరు పదమూ పదకొండు శాతం ఉన్నాయి. ఇంకా రెండు వేల పదిహేను పద పదహారు మధ్య స్థాపించింది ఇది మూడో తరం ఐఐటి. రెండో తరము హైదరాబాదు, మండి, రోపరు, ఇండోరు. మూడో తరం ఐఐటీలులోని ప్లేస్మెంట్ పరిస్థితి ఏమీ బాగాలేదు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు ఐఐటి జమ్మూలో ఇరవై ఒకటి శాతం ప్లేస్మెంట్లు తగ్గిపోయాయి. ఇది ఆర్థిక మందగారణం కొన్ని కారణం మరి అమెరికాలో మరి పరిస్థితి. కోవిడ్ తర్వాత కూడా ఐఐటి క్యాంపస్ నియామకాలు ఆశాజనకంగా ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక మందగానం కారణంగా రెండేళ్లలో ప్లేస్మెంట్లపై ప్రభావం పడుతుందని నిపుణులు చెప్పుపడుతున్నారు. విద్యార్థులు ఉన్నత విద్య వైపు వెళ్ళటము, స్టార్టప్లపై దృష్టి సారించడం కారణాల వల్ల కూడా క్యాంపస్ ప్లేస్మెంట్ తగ్గుతున్నాయంట, తగ్గుతున్నాయని అభిప్రాయపడుతున్నారు. క్యాంపస్ కొలువులు మార్కెట్ ట్రెండ్లపై ఆధారపడి ఉన్నప్పటికీ విభాగాల వారీగా కొత్త మార్గాలను కనుగొని తదనుగుణంగా ఉపాధి పొందే అవకాశాలను పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచిస్తున్నారు.
గత సంవత్సరం అవి చాలా ఐఐటీలు గత సంవత్సరం చాలా ఐఐటీలు తమ క్యాంపస్ ప్లేస్మెంట్ వెల్లడించలేదు. అయితే సెప్టెంబర్లో ఐఐటి బాంబే విడుదల చేసిన నివేదిక ప్రకారం గత పరిస్థితుల్లో పోలిస్తే తక్కువ మంది విద్యార్థులు క్యాంపస్, అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు తగ్గారంట విద్యార్థులు క్యాంపస్ ప్లేస్మెంట్ పొందారని. ఇందులోనూ అత్యల్ప ప్యాకేజీ ఏడాదికి నాలుగు లక్షలకు పడిపోయిందంట. ఫోర్ ల్యాక్స్ అంటే మనకి లోకల్ కాలేజీలాగా అయిపోయినాయి. ఇది కూడా మీరు కంగారేం పడొద్దు, ఉండండి. తర్వాత దీన్ని బట్టి చూస్తే ఉద్యోగ మార్కెట్లో ఆందోళనకర మార్పు కనిపిస్తుందని నిపుణులు చెప్తున్నారు. అంటే రానున్న మరి కాలంలో ఇంకా పడిపోయిద్దేమో. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు కదా, డేటా చూడండి ఒకసారి. ఐఐటి ప్లేస్మెంట్స్లో ప్లేస్మెంట్ శాతంలో తగ్గుదల ఇలా. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో మరి ఎనభై ఆరు పర్సెంట్ ఉంటే ఖరగ్పూర్లో వచ్చేసరికి లాస్ట్ ఇయర్ ఎనభై మూడు పడిపోయింది. మరి బాంబేలో లాస్ట్ ఇయర్ తొంభై ఆరు ఉంటే ఈ సంవత్సరం ఎనభై మూడుకి వచ్చేసింది. మద్రాస్ ఎనభై ఐదు ఉంటే డెబ్బై మూడు పర్సెంట్. అంటే ఇది స్టాక్ మార్కెట్ లాగా పడిపోయిందమ్మా. ఎవరు కంగారు ఏం పడద్దు, ఇబ్బంది ఏం లేదు. కంగారు పడినా మనం చేసేది ఏం లేదు. అనవసరంగా టెన్షన్, బీపీ తగ్గితే పేరెంట్స్కి, టీచర్కి, స్టూడెంట్స్కి. మరి మీరు ఇప్పుడు చేరే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎప్పుడు ఉంటుంది, ఇరవై ముప్పైలో వస్తారమ్మా. మీరు ఇరవై ఇరవై ఆరులో ఎంటర్ అవుతారు. B Tech first year B Tech B Tech enter అయితే ఎప్పుడు ఉంది, ఇరవై ముప్పైలోకి వచ్చేస్తారు. అప్పుడు అప్పుడు పరిస్థితి ఎలా ఉండదు మనకేం తెలియదు కదా, అప్పుడు పరిస్థితి ఇంకా బాగుండొచ్చు. మరి అందుకని ఏం చూస్తున్నానంటే మీరు కంగారు ఏమీ పడద్దు, హ్యాపీగా కొత్త కాలేజీల్లో జాయిన్ అయ్యండి, మంచి టాప్ కాలేజీల్లో ఐఐటీల్లో ప్రిపరేషన్ అయితే కన్సి కంటిన్యూ చేయండి. కొంతమంది ఇది వార్త చూసి నిరాశ నిస్పృహల్లో అయ్యో ఐఐటీలో ప్లేస్మెంట్ ఏం రాలేదు, మనం ఏం చేయాలి, నేను చదవను మానేస్తానని స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. అలాగా ఏమి అలాంటి పిచ్చి పనులు అలాంటి ఎవరు చేయకూడదు. మరి అదేవిధంగా చూస్తే గౌహతి ఢిల్లీలో కూడా ఎనభై ఏడు నుంచి డెబ్బై రెండుకి వచ్చేసినాయి. గౌహతిలో నుంచి ఎనభై మూడు తొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి ఇప్పుడు డెబ్బై తొమ్మిదికి డౌన్ గ్రేడ్ అయిపోయింది. రూర్కీలో కూడా తొంభై ఎనిమిది నుంచి డెబ్బై తొమ్మిది రూర్కీ డౌన్ గ్రేడ్ అయింది. ధన్బాద్ ఎనభై తొమ్మిది నుంచి డెబ్బై ఐదుకి డౌన్ గ్రేడ్ అయింది. గాంధీనగర్ గుజరాత్ ఐఐటి తొంభై ఒకటి నుంచి ఎనభై రెండుకి డౌన్ గ్రేడ్ అయింది. భువనేశ్వర్ తొంభై నాలుగు ఎనభై ఆరుకు డౌన్ అయింది. హైదరాబాద్ ఎనభై ఆరు నుంచి అరవై తొమ్మిది, హైదరాబాద్ బాగా డౌన్ గ్రేడ్ అయిపోయిందమ్మా. జోధ్పూర్ తొంభై ఆరు నుంచి తొంభై ఏడుకి డౌన్ గ్రేడ్ అయింది. రోపార్ ఎనభై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదుకి డౌన్ గ్రేడ్ అయింది. పాట్నా తొంభై ఏడు నుంచి తొంభైకి డౌన్ గ్రేడ్ అయింది. ఇండోర్ తొంభై ఆరు నుంచి ఎనభై ఐదుకి డౌన్ గ్రేడ్ అయింది. మండి తొంభై ఎనిమిది నుంచి ఎనభై తొ ఎనభై నాలుగుకి డౌన్ గ్రేడ్ అయింది. పాల్కాడ్ పాల్కాడ్ అంటే కేరళ ఐఐటి తొంభై ఏడు నుంచి ఎనభై రెండుకి డౌన్ గ్రేడ్ అయింది. తిరుపతి తిరుపతి ఐఐటి తొంభై నాలుగు నుంచి ఎనభై ఆరుకి డౌన్ గ్రేడ్ అయింది. ఎవరు కూడా కంగారు పడద్దు. జమ్మూ ఇరవై మూడు ఐఐటీలు కదా మనకి. జమ్మూ తొంభై రెండు నుంచి డెబ్బైకి డౌన్ గ్రేడ్ అయింది. బిలాయి ఎనభై తొమ్మిది నుంచి డెబ్బై రెండు పాయింట్ రెండుకి డౌన్ గ్రేడ్ అయింది. గోవా తొంభై ఎనిమిది నుంచి తొంభై రెండు డౌన్ గ్రేడ్ అయింది. ధార్వాడ్ తొంభై నుంచి అరవై ఎనిమిది అరవై ఐదుకి డౌన్ గ్రేడ్ అయింది. ధార్వాడ్ అయితే మరీ దారుణంగా ఉంది. ఐఐటీల్లో కంటే వరస్ట్గా మరి ధార్వాడ్ యొక్క యొక్క చూడండి లాస్ట్ ప్లేస్మెంట్ పర్సంటేజ్ అరవై ఐదు, దేనికి లేదు.
ధార్వాడలోనే పాట్నా బాగుంది. ఇక్కడ చూసినట్టయితే పాట్నా పాట్నా అసలు ఐఐటి కార అన్నింటిలో కంటే పాట్నా బాగుందమ్మా. ఇక్కడ ప్లేస్మెంట్స్లో బాగుంది పాట్నా. మరి ఫస్ట్ తరం ఐఐటీస్ అంటే ఇవి. ఫస్ట్ తరం ఐఐటీస్ ఖరగ్పూరు ఖరగ్పూర్, బాంబే, మద్రాస్, కాన్పూర్. ఇది ఫస్ట్ జనరేషన్, మా చిన్నప్పటి నుంచి ఉండే. ఢిల్లీ కానీ, ఢిల్లీ, గౌహతి గౌహతి వరకు ఇది ఫస్ట్ ఫస్ట్ జనరేషన్ ఐఐటీస్ అనుకోవచ్చు. తర్వాత సెకండ్ జనరేషన్ మరి రూర్కీ కానీ, రూర్కీ, ధన్బాద్, గాంధీనగర్, భువనేశ్వర్, హైదరాబాద్, ఇవి సెకండ్ జనరేషన్. ఇవి థర్డ్ వచ్చేసి మనకి తిరుపతి, ఇవి థర్డ్ కింద లెక్క. ఇది ఇది అంతా థర్డ్ జనరేషన్, మూడో తరం. పాలకాడు కానీ, తిరుపతి కానీ, జమ్మూ, బిలాయ్ కానీ, గోవా కానీ, ధార్వాడ కానీ. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, ఎందుకంటే మోటివేషను. మరి ప్రతి ఒక్కరు కూడా పాట్నా బాగుంది, నైంటీ పాయింట్ జీరో త్రీ పర్సెంట్తో పాట్నా is the highest అనమాట ఇక్కడ. అంటే మనం హైయెస్ట్ అని కాదు, ఇక్కడ సపోజ్ ఖరగ్పూర్, బాంబే ఇక్కడ చూసినప్పుడు స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు, పాట్నాలో తక్కువ మంది ఉంటారు. అంటే పాట్నాని గ్రేట్ అని నేనేం చెప్తలేదు, కానీ ఇక్కడ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఖరగ్పూర్, బాంబేలో ఇక్కడ వెయ్యి మంది స్టూడెంట్స్ ఉంటారు అనుకోండి, రెండు వేల మంది, వెయ్యి ఎనిమిది రెండు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు అనుకోండి, రెండు వేల మంది బీటెక్ స్టూడెంట్స్ ఉంటే ఇక్కడ వీటిల్లో వీటిల్లో ఎన్ని ఉంటారమ్మా? వీటిల్లో మొత్తం నాలుగు వందల మంది, ఐదు వందల మంది, ఆరు వందల మంది కంటే ఎక్కువ ఉండే సీన్ లేదు ఇక్కడ వీళ్ళకి. అందుకని మరి బాంబే, ఖరగ్పూర్ ఖరగ్పూరే, బాంబే బాంబే. మీకు మంచి పర్సంటేజ్ వస్తే మరి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. జేఈ అడ్వాన్స్కి ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎలాంటి ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు. ఇది మన దగ్గర ఉన్న update. All the best students మరి parents. Please like, share my channel. Thank you, bye.